ఈరోజు మనం పార్కిన్సన్స్ డిజీజ్ గురించి తెలుసుకుందాం అండ్ డిస్కస్ చేసుకుందాం. మీకు కానీ లేకపోతే మీ తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే మీకు మెదడు గురించి లేకపోతే మెదడుకు సంబంధించి వ్యాధుల గురించి తెలుసుకోవాలంటే ఈ డిస్కషన్ మీకోసమే. హలో అండి, నా పేరు అప్పాజీ రాయి, ఒక న్యూరాలజిస్ట్ని. So let's get started and discuss about Parkinson's disease or వణుకుడు వ్యాధి. ఈ పార్కిన్సన్స్ డిజీజ్ అనేది ఏమిటి? సో ఈ వణుకుడు వ్యాధి ఆర్ పార్కిన్సన్స్ డిజీజ్ ఒక ప్రోగ్రెసివ్ న్యూరలాజికల్ డిజీజ్. అంటే కాలక్రమేణా ఈ నరాల వ్యాధి అధ్వానంగా మారుతుందన్నమాట. ఈ వ్యాధిలో మన మెదడు కదలికలను కంట్రోల్ చేసే సామర్థ్యం కోల్పోతుంది. ఎస్పెషలీ ఫైన్ మూమెంట్స్, అంటే స్మూత్గా చేసే ఫైన్ మూమెంట్స్ని కంట్రోల్ చేసే సామర్థ్యం పోతుందన్నమాట. సో ఎందుకు జరుగుతుంది ఇది? మన మిడ్ బ్రెయిన్లో సబ్స్టాన్షియా నైగ్రా అని ఒక ప్రదేశం ఉంటుంది. దాంట్లో డోపమిన్, మనం వేరే వీడియోస్లో డోపమిన్ అనే దాని గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటాం, ఒక హ్యాపీ ఫీల్ గుడ్ రసాయనం అని చెప్పేసి. ఇక్కడ మాత్రం అది ఒక మన కదలికలను కంట్రోల్ చేసే దూత అనమాట ఈ సబ్స్టాన్షియా నైగ్రా ఏరియాలో. ఇది తక్కువ అవడం వల్ల పార్కిన్సన్స్ డిజీజ్ are వణుకుడు వ్యాధి వస్తుంది. నెక్స్ట్, ఈ పార్కిన్సన్స్ డిజీజ్ లో సిమ్టమ్స్ ఏముంటాయి, ఎలా పసికట్టాలి? సో 4 ఇంపార్టెంట్ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. అది మనం ఇంగ్లీష్ లో ట్రాప్ అని గుర్తుపెట్టుకుంటాం. TRAP. T అంటే tremors, వణుకు వస్తుంటుంది. సో ఫస్ట్ ఒక్క సైడ్ మొదలయ్యి అది యూజువల్ గా డామినెంట్ హ్యాండ్, అంటే మనం రైట్ హ్యాండెడ్ అనుకోండి, రైట్ హ్యాండ్ లో, లేకపోతే లెఫ్ట్ హ్యాండ్ అయితే లెఫ్ట్ హ్యాండ్. బట్ కాలక్రమేణా ఇది రెండు సైడ్లు ఇన్వాల్వ్ చేస్తుంది అనమాట. ఇది రెస్ట్ లో యూజువల్ గా ఉంటుంది. అంటే మామూలుగా కూర్చున్నప్పుడు ఇలా స్లోగా పిల్ రోలింగ్, ఇలా రోల్ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. సో చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే కనుక ఏమైనా పని చేస్తూ ఉన్నారనుకోండి అవి తగ్గచ్చు. ఇప్పుడు ఎవరన్నా నడుస్తూ ఉంటే చెయ్యి ఇలా కదులుతూ ఉంటుంది కూడా, అది కూడా పార్కిన్సన్ ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ రిజిడిటీ, అంటే బాడీ అంతా స్టిఫ్గా టైట్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరినన్నా బాడీ చుట్టూరు టేప్ కట్టామనుకోండి, అది ఎంత స్టిఫ్గా మనం విడుచుకోలేమో అంత స్టిఫ్గా ఉంటుందన్నమాట ఈ పార్కిన్సన్ ఉన్న వాళ్ళకి. Bradykinesia are akinesia, ఇదేంటంటే ఈ కదలికలన్నీ చాలా స్లో అయిపోతాయి అన్నమాట. ఏదో స్లో మోషన్లో ఉన్నట్టు ఆ స్టిఫ్నెస్ ఈ స్లో మూమెంట్లో చేస్తారు. సో ఈ స్లో మూమెంట్స్ బాడీ అంతా పాకుద్ది. సో ఫర్ ఎగ్జాంపుల్ మన ఫేస్ తీసుకున్నాం అనుకోండి, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మనం చాలా తొందరగా కదుపుతాం, కానీ పార్కిన్సన్ ఉన్న వాళ్ళు మాస్క్ ఉన్నట్టుగా స్లోగా ఉంటాయి అన్నమాట ఫేస్ ఎక్స్ప్రెషన్స్. తర్వాత మాట కూడా మనం పైకి కిందకి టోన్ వెళ్తుంది కదా, ఆ టోన్ కూడా వాళ్ళది ఒకే మొనాటనస్గా మాట్లాడతారు, చాలా స్లోగా ఉంటాయి. ఎందుకంటే ఈ మజిల్స్ స్లోగా మూవ్ అవుతాయి కాబట్టి. ఏమైనా మింగినప్పుడు ఇప్పుడు సలైవా ఉమ్ముకాని వచ్చింది అనుకోండి, మింగుతాం కదా, వాళ్ళు అది తొందరగా మింగలేరు. మింగకపోవడం వల్ల సొంగ కారుస్తున్నట్టుగా కూడా వస్తుంది బయటికి. వీళ్ళకి మాట స్లోగా ఉన్నట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు రాత తీసుకున్నాం అనుకోండి, స్పీడ్గా రాసేవాళ్ళు యూజువల్గా ఫస్ట్లో చెప్పినప్పుడు నా రాత ఏదో చాలా స్లోగా అవుతుంది, చిన్న చిన్నగా అయిపోతున్నాయి అంటారు. అది మైక్రోగ్రఫీ అంటాం, అక్షరాలు చిన్నగా రాస్తారనమాట. అలాగే కదలికలన్నీ స్లోగా ఉంటాయి, నడక స్లో అవుద్ది, అలాగే పేగులు కూడా స్లోగా మూవ్ అవడం వల్ల మలబద్ధకం వస్తుంది అనమాట. తర్వాత ఈ వ్యాధి కాలక్రమేణా ప్రోగ్రెస్ అయ్యి కొద్దీ ఫాల్స్ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇప్పుడు పాస్చర్ నుంచోవడం సరిగ్గా ఉండకపోవడం వల్ల బ్యాలెన్స్ తప్పి పడిపోవడము అలాంటివి గట్టా జరుగుతూ ఉంటాయి. సో ట్రాప్ అనేది గుర్తుపెట్టుకోండి. T for tremor, R for rigidity, A for akinesia or bradykinesia, P for postural instability. Okay, ఇవన్నీ కదలికకి సంబంధించే movements or symptoms. Next non motor symptoms అని ఉంటాయి, కదలికలు కాకుండా వేరే సిమ్టమ్స్. వీళ్ళలో నిరాశ, డిప్రెషన్, లేకపోతే ఆందోళన, యాంగ్జైటీ, తర్వాత ఈ మెమరీ జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, లేకపోతే ఏమన్నా డెసిషన్ మేకింగ్ కెపాసిటీ తగ్గడము, ఈ స్టిఫ్నెస్ ఉండడం వల్ల బ్యాక్ కూడా బాగా స్టిఫ్ అయ్యి ఈ నడు నొప్పులు కూడా బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది దేని వల్ల వస్తుంది? సో ఇది కరెక్ట్గా ఏంటనేది తెలీదు, కానీ యూజువల్గా మన జీన్స్ లేకపోతే పర్యావరణం, ఎన్విరాన్మెంట్, ఈ రెండు కాజెస్ వల్ల వస్తూ ఉంటుంది. ఈ జీన్స్ ఉన్న వాళ్ళది ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా ఉండడం అలాంటివి గట్టా ఉంటాయి. ఎన్విరాన్మెంటల్ కాజెస్ ఏంటంటే pesticide exposure. Pesticide exposure అంటే ఇప్పుడు పురుగుల మందు లేకపోతే ఈ పొలాల్లో కొట్టే మందులు అలాంటివన్నీ ఎక్స్పోజర్ ఉన్నాయనుకోండి, ఈ పార్కిన్సన్స్ రిస్క్ పెరుగుతుంది. అలాగే హెవీ మెటల్స్ పాయిజనింగ్ లేకపోతే హెవీ మెటల్స్ వల్ల ఎక్స్పోజర్ వల్ల కూడా మనకి ఈ పార్కిన్సన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు బిగ్ రిస్క్ ఫ్యాక్టర్ వీటిలో ఏంటంటే వయసు 60 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి పార్కిన్సన్స్ రిస్క్ పెరుగుతుంది. అదే యువకుల్లో అంటే 50కి వయసు తక్కువ ఉన్న వాళ్ళకి కూడా పార్కిన్సన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కాకపోతే చాలా తక్కువ అనమాట. అలాగే మన సెలబ్రిటీస్ బాగా మీరు గుర్తుపెట్టుకోవాలనుకుంటే ఈ హెడ్ ఇంజరీస్ లేకపోతే తలకి బాగా దెబ్బలు అలా తగులుతున్నాయనుకోండి బాక్సింగ్ చేసేవాళ్ళు కట్టని వాళ్ళకు కూడా పార్కిన్సన్స్ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంది. దీంట్లో ప్రముఖమైన వ్యక్తి మొహమ్మద్ అలీ. మొహమ్మద్ అలీకి పార్కిన్సన్స్ ఉండేది. సో ఇప్పుడు మీరు ఏమన్నా మొహమ్మద్ అలీ వీడియో లేకపోతే అలాంటిది ఏమైనా చూసారనుకోండి, కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత తను తలకాయ ఇలా ఇలా జరపడం, మూమెంట్స్ అన్నీ స్లోగా ఉండడం, అవన్నీ పార్కిన్సన్స్ వ్యాధి చిహ్నాలు అనమాట. నెక్స్ట్ మనకి దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ఇది కంప్లీట్గా క్యూర్ చేయలేము పార్కిన్సన్స్ డిసీజ్ని, కానీ మందులతో ఆ సిమ్టమ్స్ అయితే కంట్రోల్ చేయగలం. సో మెయిన్గా మనం కాజెస్లో డిస్కస్ చేసుకున్నప్పుడు డోపమిన్ అనే రసాయనం తగ్గుతుంది అన్నాం కదా, అది మనం బిళ్ళల ద్వారా ఇచ్చి పార్కిన్సన్స్ సిమ్టమ్స్ని మనం తగ్గించవచ్చు అనమాట. దీనికి మెడికేషన్ Levodopa అని ఉంటుంది. ఆ లీవోడోపాతో పాటు కార్బిడోపా అని రెండు కలిపి మెడికేషన్ కింద వాడతాం. Tremors తగ్గించడానికి లేకపోతే రిజిడిటీ తగ్గించడానికి వేరే వేరే మందులు ఇస్తారు డాక్టర్ గారు. తర్వాత డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అని ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ బ్రెయిన్లో లీడ్స్ లాంటివి పెట్టి రెండు సైడ్లు లోపల ఎక్కడైతే మనకి కంట్రోల్ సెంటర్స్ ఉన్నాయో వాటిని స్టిమ్యులేట్ చేస్తూ ఈ సిమ్టమ్స్ తగ్గేలాగా చేస్తాయన్నమాట. అది డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అంటారు. కొంచెం కరెంట్, చిన్న కరెంట్ పెట్టి చేస్తారు. అది పెద్ద గేమ్ చేంజర్ ఈ ట్రీట్మెంట్లో. ఇప్పుడు మీరు ఎప్పుడన్నా కుదిరితే కనుక డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అని యూట్యూబ్ చేసో లేకపోతే సెర్చ్ చేసి ఒకసారి చూడండి. డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ చేసే ముందు, చేసిన తర్వాత ఆ సిమ్టమ్స్ ఎలా చేంజెస్ ఉంటాయని. ఇది మాత్రం చాలా రిమార్కబుల్ game changing treatment. కాకపోతే అది చాలా సెలెక్టెడ్ పీపుల్లో, అది తట్టుకోగలిగే పీపుల్లోనే చేయగలుగుతారనమాట. కాకపోతే అది చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్. ఈ పార్కిన్సన్స్ డిజీజ్ సిమ్టమ్స్ ఇంకా ఏమైనా నయం చేయాలంటే చేయాల్సినవి మంచి ఎక్సర్సైజ్ ట్రీట్మెంట్, సో స్విమ్మింగ్ లేకపోతే జాగింగ్ అలాంటివి చేస్తే చాలా సిమ్టమ్ రిలీఫ్ ఉంటుంది. అలాగే డైట్, ఫుడ్ కూడా మంచి ఆరోగ్యమైన డైట్ తింటూ ఈ వేరే పార్కిన్సన్స్ వ్యాధి ఉన్న జనాలతో మాట్లాడుతూ ఆ సపోర్ట్ సిస్టమ్ ఏదైతే ఉందో అది వాడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. సో దీని గురించి తెలుసుకుని తొందరగా ఐడెంటిఫై చేయగలిగి న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తే చాలా సిమ్టమాటిక్ రిలీఫ్, అది ఎలా మేనేజ్ చేయాలి అవన్నీ తెలుసుకోవచ్చు అండ్ ట్రీట్మెంట్ తొందరగా చేయొచ్చు. మీకు ఏమైనా స్టోరీస్ ఉన్నాయి లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరికన్నా పార్కిన్సన్స్ డిజీజ్ are ఈ వణుకుడు వ్యాధి ఉందంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసి చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care.